హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Prasanti food and vlogs. ఈరోజు అయితే వీడియోలో టైటిల్ అయితే చూసే ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో నేను viswakarma puja గురించి అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ నేనైతే పూజ చూడడానికి అయితే వెళ్తున్నానండి. ఫస్ట్ మీలో ఎంతమందికి viswakarma puja గురించి తెలిసే తెలిస్తే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో చాలా బాగా అయితే చేస్తారు అందరూ కూడాను, అండ్ ఇంట్లో కూడా చేస్తారు. అలాగే రైల్వేస్ ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళు ఇంకా చాలా బాగా చేస్తారనమాట. సో నేను ఇప్పుడైతే మా డాడీ వాళ్ళ డిపార్ట్మెంట్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ స్టేషన్ దగ్గరలోనే మా డాడీ వాళ్ళ డిపార్ట్మెంట్ అయితే ఉంటుందండి. డాడీ స్టేషన్ దగ్గరే వర్క్ చేస్తున్నారు, ఖరగ్పూర్ స్టేషన్ దగ్గర అయితే వర్క్ చేస్తున్నారనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాను, అన్నీ కూడా చూపించేస్తాను. చాలా క్రౌడ్గా అయితే ఉందండి, అందరూ కూడా ఈరోజు చూడడానికైతే వస్తారు. ఇది మా డాడీ డిపార్ట్మెంట్ వాళ్ళ పూజ అనమాట. అందరికన్నా డాడీ వాళ్ళ డిపార్ట్మెంట్లో చాలా బాగా చేశారండి. ఇంకా విగ్రహం కూడాను చాలా అందంగా అయితే ఉంది, చాలా బాగా అయితే సదాయించారు. ఇంకా లోపల చాలా సన్నివేశాలు అయితే పెట్టారండి. ఇంకా చుట్టూ కూడాను ఇంకా డెకరేషన్ అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ ఇంజన్స్ గురించి ఎలా అయితే వాళ్ళు వర్క్ చేస్తారో, ట్రాక్షన్ డిపార్ట్మెంట్ గురించి అయితే ఇక్కడ అయితే పెట్టారు. చిన్న చిన్నగా తయారు చేసి అయితే పెట్టారండి. ఇది చాలా బాగుంది, చిన్నపిల్లలకి చూపించడానికి చాలా కూడాను చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక అమ్మాయి అయితే మస్త రూపంలోనైతే ఇక్కడ దర్శనమిచ్చింది. ఇంకా వాళ్ళ పేషెంట్స్కి అయితే మెచ్చుకోవాలి, వాళ్ళు ఎలాగైతే ఉండిపోయారు కదలకుండాను. ఇంక ఇంకా లోపల కూడాను ఇద్దరికైతే పెట్టారండి, వేషాలు అయితే వేసుకున్నారు. ఒకళ్ళు డప్పులు కొట్టే వాళ్ళలాగైతే వేసుకున్నారు, కొయ్య వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళలాగైతే మనుషులే వేసుకున్నారు. బయట డెకరేషన్ అయితే ఇలా ఉందండి. చుట్టూ లైటింగ్స్ కూడాను చాలా బాగున్నాయి. అండ్ చుట్టూ ఇంకా డిపార్ట్మెంట్స్ చాలానే ఉంటాయి కదా, సో అవన్నీ చూడ్డానికైతే మా డాడీ అయితే పట్టుకు వెళ్ళారనమాట. మా హస్బెండ్ అలాగే మా పిల్లలు కూడా వచ్చారు, మేమందరం కూడా వెళ్ళాము. అండ్ ఇక్కడ ట్రైన్ అయితే చాలా బాగుంది. కొత్తగా వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే స్టార్ట్ అయింది కదా, సో ఇక్కడ వందే భారత్ ఎక్స్ప్రెస్ని అయితే రెడీ చేశారు, చిన్నది, చాలా బాగుంది. అటు ఇటును ఇంజన్ అయితే తిరుగుతుందండి. ఇంకా కిందన కూడాను చాలామంది ఇక్కడైతే వే వెయిట్ చేస్తూ అయితే అందరూ అలా చూస్తూనే ఉన్నారు. మా పిల్లలు కూడాను చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ ట్రైన్ చూసి. చాలా బాగుంది కదా. ఇది వందే భారత్ ట్రైన్ అనమాట. చిన్న పట్టాలైతే అక్కడైతే అరేంజ్ చేశారు. ఇంకా ఎలక్ట్రిక్తో అయితే గడిగడికి మూవ్ చేస్తూ మూవ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆటోమేటిక్గా సెట్ చేసినట్టున్నారండి, చాలా బాగుంది.
మేము కూడాను చాలాసేపు చూసాము అటు ఇటును. చాలా బాగా అయితే నడుస్తుంది, ఇంజన్ అటు ఇటు అయితే తిరుగుతుంది. ఇంకా మా పిల్లలు కూడాను చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఇక్కడ. ఇవన్నీ చూసాక ఇంకా పక్క డిపార్ట్మెంట్లో అయితే కూడాను డాడీ అయితే తీసుకువెళ్ళారు. ఇక్కడ కూడాను చాలా బాగా పెట్టారు. ఇంకా థర్మాకోల్ షీట్తోని లోపల కూడాను డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ రైల్వే వర్కర్స్ అందరూ చాలా బాగా చేసుకుంటారండి. ఇక్కడ డాడీ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చందా అయితే ఇచ్చారు. ఇంకా అన్ని ఆఫీస్లో కూడాను ఎవరి డిపార్ట్మెంట్లో వారైతే చాలా బాగా చేసుకుంటారు. ఇంకా ఇంట్లో కూడా చేసుకుంటారండి. ఇంకా మమ్మీ కూడాను చాలా బాగా అయితే ఇంట్లో అయితే ఆల్రెడీ చేశారు. మా డాడీ అయితే స్టేషన్ దగ్గర వర్క్ చేస్తున్నారు. సో హస్బెండ్కి పిల్లలకి అందరికీ అయితే పట్టుకొని అయితే వెళ్ళానండి. ఇంక ఈ viswakarma puja గురించి డెకరేషన్ అయితే చాలా బాగున్నాయి కదా. అండ్ మీకు ఎలా నచ్చిందో తప్పకుండా, మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి ఏది బాగుందో. ఇక్కడ మా హస్బెండ్ ఇంకా మా పెద్దమ్మాయి అనమాట. ఇతను మా డాడీ అండ్ అలా మా చిన్న పాప అండి. ఇక్కడ ముగ్గులు వేసి చాలా బాగా అలంకరణ అయితే పెట్టారు. ఇంకా వెనకాతలు కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ చిన్న విగ్రహం అయితే పెట్టారండి. ఇది కూడాను చాలా బాగానే ఉంది. ఇంకా లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నిటి దగ్గర కూడాను డిఫరెంట్ డిఫరెంట్ లుక్తోని చాలా బాగుంది. ఇంకా అన్నిటి దగ్గర డిపార్ట్మెంట్స్ దగ్గర అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా అయితే పెట్టారు. ఇక్కడ డెకరేషన్ మాత్రం చాలా బాగుంది ఈ viswakarma puja అనేది. ఇంకా అక్కడ ఫ్లవర్ వాజులు కూడా పెట్టారు కదా, అదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్క విధంగా అయితే పెట్టారండి. ఇక్కడ కూడాను చాలా బాగుంది కదా. ఇక్కడ ట్రైన్ అయితే చాలా బాగా మూవ్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి ఇక్కడ. అండ్ ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఏవైతే ఉంటాయో బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ అయితే చిన్న చిన్నగా బొమ్మలుగా తయారు చేసి అయితే పెట్టారు. చిన్న ట్రైన్ కూడాను చాలా బాగుంది. అన్నీ కూడాను ఎంత బాగా రెడీ చేశారండి వర్కర్స్ అందరూ కలిసేసి. చాలా బాగుంది కదా. ఆ గేట్స్ అయితే క్లోజ్ అవ్వడం ఇంకా టోల్ గేట్ అవన్నీ నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడాను చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎస్ఎస్సి సిగ్నల్ వాళ్ళైతే ఇక్కడైతే చేశారు. ఇంకా మా డాడీది అయితే ట్రాక్షన్ డిపార్ట్మెంట్ అండి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడాను viswakarma puja అనేది చాలా బాగా చేస్తారు. ఎక్కువగాను ఇనుప సామాన్లు ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళైతే ఎక్కువగాను బాగా పూజ చేస్తారనమాట. ఇంకా అందరూ కూడాను ఎవరైతే వర్క్ చేసుకుంటారో వాళ్ళు కూడాను పూజ చేసుకుంటారండి. అలాగే ఇంట్లోని మన తెలుగు వాళ్ళైతే ఇంట్లోని బళ్ళు అలా అంటే స్కూటీస్ ఇవన్నీ కూడాను పూజ చేసుకుంటారు కదా, మెషిన్స్ అవన్నీ దసరాకు పూజ చేసుకుంటారు. కానీ ఇక్కడ viswakarma puja రోజు అయితే అందరూ అయితే పూజ చేసుకుంటారండి. ఇంట్లో కూడాను హిందుస్థానీ వాళ్ళు అలాగే బెంగాలీసు అందరూ కూడాను ఇంట్లో కూడా పూజ చేసుకుంటారు. ఈరోజు మమ్మీ కూడా పూజ చేశారండి. ఆ వీడియో అనేది నేను షార్ట్లో అయితే పెడతాను.
ఇంకా డాడీ ప్రసాదాలు, కిచిడి అవన్నీ కూడా తెచ్చారు. ఈరోజు చాలా బాగా అవుతుంది. ఇలా కంటిన్యూస్గా ఒక త్రీ టు ఫైవ్ డేస్ అయితే చాలా బాగా అవుతుందండి. డాడీ డిపార్ట్మెంట్లోని అందరూ కూడాను మనీ వేసుకొని అయితే చాలా బాగా చేసుకుంటారు. ఇంక ఇక్కడ కూడాను డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే టోటల్గా కూడాను అద్దాలతోనైతే పెట్టారండి. టోటల్ అంతా కూడాను మిర్రర్ వర్క్ అనమాట. లోపల అంతా కూడాను చాలా బాగుంది. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అన్నిట్లో కూడాను ఇది కూడాను బెస్ట్ అని అనేసి చెప్పాలి. డాడీ వాళ్ళ డిపార్ట్మెంట్లో కాకుండా ఇక్కడ కూడాను చాలా బాగా పెట్టారు. లోపల వర్క్ అంతా కూడాను చాలా బాగుందండి. ఇక్కడ కాళీ పూజలు, అలాగే దసరా, ఇంకా అలాగే గణేష్ పూజలు కూడాను చాలా బాగా అవుతాయి. ఎక్కువగా డెకరేషన్కే ఎక్కువగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. లైటింగ్కి అన్నిటికీ కూడాను ఖర్చు పెడతారు. ఏమో తెలీదండి, ఇక్కడ ఎప్పుడు కూడాను అన్ని పూజలు కూడాను డెకరేషన్స్కే ఎక్కువగా అయితే ఖర్చు పెడతారు. ఇంకా ఆంధ్రాలో లాగే ఇక్కడ కూడాను అన్నదానాలు అవుతాయి, కానీ అన్నదానంలో కిచిడి కర్రీ ఒకటి అయితే కంపల్సరీ ఉంటుందండి. ఎక్కువగానే కిచిడి అయితే ఇక్కడ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఏ పూజ అయినా కూడాను కిచిడి కంపల్సరీగా ఉంటుంది. డాడ్ కూడా ఆల్రెడీ తెచ్చారండి ఇంటికి కిచిడి ప్రసాదం అనేది. నేను షార్ట్ వీడియోలో పెడతాను, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. ఈరోజు అయితే పెడతాను. అండ్ ఇక్కడ పక్క పక్కనే ఇంకా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ అయితే మేమైతే నడుచుకొని అయితే చూసుకొని అయితే వచ్చాము. ఇందులో మీకు ఏ డెకరేషన్ బాగా నచ్చిందో, ఏ పెండాల్ డెకరేషన్ బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి, నేను కూడా చూస్తాను. అండ్ viswakarma puja మీ దగ్గర కూడాను చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నేను ఎప్పుడు కూడాను ఆంధ్రాలోని చదువుకున్నాను కానీ నాకు అంతగా తెలియదండి. అక్కడ ఎప్పుడూ కూడా viswakarma puja చేసుకున్నట్లయితే చూడలేదు. ఇక్కడ గోల్గప్పాలు అయితే చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి కూడాను. ఇక్కడ టేస్టీగా కూడా ఉంటాయి. ఎక్కువగా బెంగాలీస్ గోల్గప్పాలు అయితే తింటారు. మనం పానీపూరి అంటాం కదా, ఇక్కడ గోల్గప్ప అనేసి పిలుస్తారు. అలాగే గప్చుప్ అని కూడా పిలుస్తారు. అండ్ ఇక్కడ మోమోస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇక్కడ లైటింగ్ చూసారా, చాలా బాగుంది కదా. చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం కదా, సో అలాగైతే నాకు అనిపించింది, చిన్న బొంగరంలా ఉంటుంది, సో అలా అయితే అనిపించింది. ఇంకా లైటింగ్ కూడా ఇక్కడ చాలా బాగా పెట్టారు. అండ్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ దగ్గర ఒక్కొక్క విధంగా అయితే పెట్టారండి లైటింగ్ అనేది. అండ్ ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లోని చాలా డిఫరెంట్గా అయితే పెట్టారు. ఏదో కొంచెం రెడీ చేశారండి. ఈ ఎలా రెడీ చేశారో కానీ ఇక్కడ సైకిల్ తొక్కినట్టుగా పెట్టారు కదా, ఇంకా అక్కడ మూవ్ అవుతూ వాటర్ అయితే పడుతుంది. సో వాటి ద్వారా పనులు అయితే చేస్తున్నట్లయితే పెట్టారు. నాకైతే కొద్దిగా అయితే ఏదో కొంచెం అర్థమైందండి. మీకు అర్థమైనట్లయితే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది ఏమంటారో అయితే నాకు అర్థం కాలేదు, దేనివల్ల పెట్టారో కూడాను. కానీ చాలా బాగా అయితే పెట్టారండి. ఇక్కడైతే పెండాలు కొంచెమే పెట్టారు కానీ ఇంకా ఆర్ట్ వర్క్ అయితే చాలా బాగుంది. లోపలగా సింపుల్గా అయితే ఇక్కడ డక్స్ చూసారా, చాలా బాగున్నాయి. ఇనుముతోనే తయారు చేశారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే రైల్వేస్ వాళ్ళు వర్క్ చేసిన వాళ్ళు అయితే చాలా బాగా అయితే రెడీ చేశారు అక్కడున్న వస్తువులతోని. ఇంకా చిన్నగాను విగ్రహం అయితే పెట్టారండి, ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ యూట్యూబ్లో చూసి చేసినట్టున్నారు, చాలా బాగుంది కదా. ఇంకా ఈ వాటర్ ఫాల్ కూడాను చాలా బాగా నచ్చింది పిల్లలకైతే. ఇక్కడ చూడండి, అన్నీ కూడాను రైల్వేలో ఏవైతే దొరుకుతాయి కదా, సో వాటితోనే చేశారు. అండ్ ఇక్కడ లైటింగ్ కూడాను చాలా బాగుందండి. ఇక్కడ చిన్న చిన్న మేళా అయితే పెట్టారు, అన్నీ కూడాను చాలా బాగున్నాయి. అండ్ ఇక లాస్ట్లీ ఇక్కడ చిన్న రైల్వే స్టేషన్లోనే పక్కకైతే ఇక్కడ చిన్న విగ్రహం అయితే పెట్టారండి. ఈ మూర్తి అయితే చాలా బాగుంది, ఈ విగ్రహం కూడాను. అండ్ ఇక్కడ లైటింగ్ చూసారా, ఈ లైటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక లాస్ట్లీ ఇంకా డాడీ వాళ్ళ డిపార్ట్మెంట్కి అయితే వచ్చేసామండి. ఇంక ఇంటికి కూడా వచ్చేసాను. ఇదేనండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అలాగే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.